మహాశివరాత్రి జాతర ఆధ్యాత్మిక శోభతో ఘనంగా నిర్వహించేందుకు కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. బుధవారం vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయం ఓపెన్ స్లాబ్ లో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆధ్వర్యంలో నిర్వహించిన మహాశివరాత్రి జాతర సమన్వయ సమావేశంలో పాల్గొన్నారు. ఫిబ్రవరి 25 నుంచి ఫిబ్రవరి 27 వరకు 3 రోజుల పాటు మహాశివరాత్రి జాతర వేడుకలను అత్యంత వైభవోపేతంగా vemulawada లో నిర్వహించేందుకు చేస్తున్న ఏర్పాట్లను ఆయన శాఖల వారీగా రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాతర నిర్వహించవలసి ఉంటుందని నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి సన్నద్ధమయ్యే విధంగా వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్వహించే జాతర ఆధ్యాత్మికంగా, దైవికంగా నిబంధనలు పాటిస్తూ ఎక్కడ ఎలాంటి లోపాలు జరగకుండా నిర్వహించాలని ప్రభుత్వ విప్ సూచించారు. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా vemulawada లో ఫిబ్రవరి 25 నుంచి ఫిబ్రవరి 27 వరకు 3 రోజుల పాటు మహాజాతరను వైభవోపేతంగా నిర్వహించేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని అన్నారు. ప్రస్తుత సంవత్సరం 4 లక్షల కంటే ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని ఈ స్థాయిలో జాతర ఏర్పాట్లు చేయాలని అన్నారు. జాతరకు వచ్చే భక్తులకు త్రాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం పెంపొందించేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలని, జాతర సందర్భంగా పక్కన మున్సిపాలిటీలు, గ్రామాల నుంచి కార్మికులను డిప్యూట్ చేసుకుని జోన్ల వారీగా విభజించే పారిశుద్ధ్యం పక్కాగా ఉండేలా చూసుకోవాలని అన్నారు. శివరాత్రి సందర్భంగా క్యూ లైన్లలో చేరిన భక్తులకు దర్శనం కోసం అధిక సమయం పట్టే నేపథ్యంలో వారికి పాలు అందించేలా మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకోవాలని సూచించారు. క్యూ లైన్లలో వచ్చే భక్తులకు ప్రధాన ఆలయం ఎంటర్ కాకముందే అవసరమైన మేర టాయిలెట్స్ ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలని, టాయిలెట్స్ దగ్గర ప్రత్యేక పారిశుద్ధ సిబ్బంది కేటాయించి ప్రతి 15 నిమిషాలకు శుభ్రం చేసే విధంగా చూడాలని అన్నారు. శివరాత్రి జాతరకు ఏ ఒక్క భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగడానికి వీల్లేదని, ఈ బాధ్యతను మనమంతా తీసుకోవాలని అన్నారు. శివరాత్రి సందర్భంగా దేవాలయానికి వచ్చే వీఐపీలను ప్రత్యేక లైన్లో తీసుకుని వెళ్లాలని అన్నారు. ధర్మగుండం వద్ద గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయాలని, అక్కడ నీరు రెగ్యులర్ గా చేంజ్ చేస్తూ ఉండాలని తెలిపారు. జాతరకు వచ్చే భక్తుల సంఖ్య దృష్ట్యా పటిష్ట భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయాలని, భక్తులు అధిక సంఖ్యలో వచ్చిన నేపథ్యంలో ఫోన్ సిగ్నల్స్ సమస్య దృష్టిలో ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, జియో మొదలగు ఆపరేటర్లతో చర్చించి తాత్కాలిక టవర్లు ఏర్పాటు చేయాలని అన్నారు. మహాశివరాత్రి జాతర సందర్భంగా ఫిబ్రవరి 25 నుంచి ఫిబ్రవరి 27 వరకు vemulawada కు గతం కంటే 30% అధికంగా బస్ సర్వీసులు నడపాలని, భక్తుల రద్దీ ఆధారంగా డిపో మేనేజర్లు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అవసరమైన రోడ్లలో అదనపు సర్వీసులు నడపాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్, అదనపు SP Seshadri Reddy, EO Vinod Reddy, revenue division అధికారి Rajeshwar, municipal chairperson Madhavi, municipal vice chairman Mahesh, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Satyanarayana Goud, market committee chairman Raju, CESS chairman Chikkalla Ramarao, ప్రజాప్రతినిధులు, సంబంధిత జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి వీలైనంత ఎక్కువగా మనం మీరందరూ సూచన సలహాలు ఇవ్వండి. శివరాత్రికి వచ్చే వాళ్ళు తప్పనిసరిగా ధర్మగుండంలో స్నానం చేయాలనుకుంటారు. ఓపెన్ చేసి పెడదామా, పాత వారు తీసేసుకుంటారు. అక్కడ కూడా మనం గత ఈతగా పెట్టేటువంటి కార్యక్రమం సెల్ ఫోన్ సంఖ్య తీసుకుంటూ గౌరవ పాత్రికేయ మిత్రులు కూడా ఇచ్చే సూచనలు కూడా, ఎందుకంటే మనం అందరం కూడా సమిష్టిగా ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజ స్వామి సన్నిధిలో 25, 26, 27 ఫిబ్రవరి నెలలో 3 రోజులు జరపబడే ఉత్సవాల కోసం ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని vemulawada రాజన్న ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ rajannasiricilla జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందున భక్తుల సంఖ్య ఎక్కువగా రావడం జరుగుతుంది. ఒక భావనతోటి ఇంచుమించు 3,50,000 నుంచి 4 లక్షల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన ప్రత్యేకమైనటువంటి చర్చ అధికారుల ద్వారా తీసుకోవడం జరిగింది. అధికారులందరినీ కూడా అప్రమత్తం చేస్తూ చలవ పందిళ్ళే కానీ, త్రాగునీటికి సంబంధించిన సమస్య ఇబ్బంది జరగకుండా కానీ, పారిశుద్ధ్య సిబ్బందిని జోన్ల వారీగా ఏర్పాటు చేసుకుని ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం కానీ, స్వామివారి సన్నిధులకు వచ్చేటువంటి భక్తులకు శీఘ్రంగా స్వామివారి ఆశీస్సులు అందేలా క్యూ లైన్లను ఏర్పాటు చేయడం కానీ, క్యూ లైన్లో ఉండేటువంటి వారందరికీ కూడా మరి మంచినీటి ఏర్పాటుతో పాటు ఫిబ్రవరి అంటే వేసవికాలం కూడా ప్రారంభమయ్యే సందర్భంలో వారికి మజ్జిగ ప్యాకెట్లను కూడా అందించేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పని, బాత్రూమ్స్ను కూడా అత్యధికంగా ఏర్పాటు చేసి ఎలాంటి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పని, కానీ వసతికి సంబంధించి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పని ఆల్ డిపార్ట్మెంట్స్తో ప్రత్యేకమైనటువంటి సమావేశంలో వారు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకుంటూ పట్టణ ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, పాత్రిక మిత్రులు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని ఆ పరంగా రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు తీసుకుని ముందుకు పోవాలని చెప్పని ఒకటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సుదూర ప్రాంతం నుంచి, మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఇతర రాష్ట్రం నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా మెరుగైనటువంటి సేవలు అందించే క్రమంలో ఆర్టీసీ బస్సుల ప్రయాణాన్ని కూడా గతంలో 600 పైచిలుకున్నటువంటి బస్సులు ఈసారి సమ్మక్క సారక్క లేదు కాబట్టి అత్యధికంగా వస్తారు కాబట్టి 30% మరింత పెంపొందించి 900 బస్సుల వరకైనా ఏర్పాటు చేసి తాత్కాలిక బస్ స్టేషన్ను మరి రాజన్న ఆలయ పరిసరాలను ఏర్పాటు చేసుకొని వచ్చేటువంటి భక్తులకు అతి దగ్గరలో తీసుకొచ్చేటువంటి సందర్భం. మరి విద్యుత్ శక్తి శాఖకు సంబంధించి సెస్ వారికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, అదేవిధంగా R&B, PR అన్ని శాఖలకు సంబంధించి ప్రధానంగా vemulawada మున్సిపల్, సిరిసిల్ల మున్సిపల్ సమన్వయం చేసుకొని మరి పారిశుద్ధ్య సిబ్బందిని కూడా అత్యధికంగా తీసుకురావాలని చెప్పని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిరంతరం మరి భక్తులకు సేవలు చేసే విధంగా ఉండేటువంటి ఆలోచనను ఈ సమావేశం తీసుకోవడం జరిగింది. ఆలయం పక్షాన ఏర్పాట్లన్నీ కూడా స్వామివారి సన్నిధిలో సున్నాలు, కలర్స్ ఏవైతే వేసేటువంటివి ఉన్నాయో వాటన్నిటి కూడా 7 రోజుల ముందే, అంటే వారం రోజుల ముందే భక్తుల రాకకు ముస్తాబు చేసి రంగం సిద్ధం చేయాలని చెప్పని ఈరోజు ఈ సమావేశం యొక్క లక్ష్యాన్ని, ముఖ్య ఉద్దేశాన్ని కూడా మరి తీసుకున్న అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరపని వారు కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా ఎప్పటికప్పుడు సమయం చూసుకొని చక్కటి ఏర్పాటు చేయమని చెప్పని కూడా వారు కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నతాధికారులు, దేవాదాయ శాఖ మాచులు మేడం శ్రీమతి కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా రాబో రోజుల్లో వాళ్ళు కూడా స్థల సేకరణ చేస్తూ దేవాలయాన్ని సందర్శిస్తూ వారికి కూడా ఇచ్చిన సూచనలు సలహా తీసుకొని ముందుకు పోతామని చెప్పి సందర్భం తెలియజేస్తూ భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మహాశివరాత్రి ఉత్సవాలలో vemulawada కు రండి, స్వామివారిని దర్శించండి, తరించండి, స్వామివారి కృప కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి సందర్భంగా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వచ్చిన శివరాత్రి కోసం మనం ఏర్పాటు మనం చేస్తున్నాం. ఈరోజు కూడా విప్ గారు ఆధ్వర్యంలో, కలెక్టర్ సార్ గారు ఆధ్వర్యంలో మీటింగ్ ఇక్కడ జరిగింది. మనం క్యూ మేనేజ్మెంట్, క్రౌడ్ మేనేజ్మెంట్, బయట ఉన్న మేబీ ఏమైనా థెఫ్ట్ ఆఫెండర్స్ వస్తే వేరే వేరే జిల్లా నుండి, లేకపోతే ట్రాఫిక్, పార్కింగ్, దీనిపైన మనం దృష్టి పెట్టి దాదాపు 1200 to 1300 మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేస్తాము. భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇది దర్శనం అయిపోతుంది, అది మనం అట్లా ఏర్పాటు చేస్తున్నాము. భక్తులు కూడా కొంచెం ఓపికతో రావాలి, ఎందుకంటే ఎక్కువ మంది 3-4 ల్యాక్స్ వస్తారు అంటే మీరు కూడా కొంచెం ఓపికతో వస్తే మంచిగా జరుగుతుంది. అందరికీ నమస్కారం, thank you. CC camera టౌన్లో దాదాపు ఆల్రెడీ 250-300 కెమెరాస్ ఉన్నాయి. అది కాకుండా ఇంకా జస్ట్ temple ప్రెమిసెస్లో ఇంకా 50 వరకు మనం ఏర్పాటు చేస్తున్నాం.